మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలమందు మీ సన్నిధానంలో కూడి మిమ్మను ప్రార్థించుటకిచ్చిన భాగ్యం కొరకై వేలాది వేల స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను. ప్రభా, మా పట్ల దినదినము కృప చూపెడుతూ ఉన్నారు. నీ వాక్యాన్ని వినే భాగ్యాన్ని ప్రసాదిస్తూ ఉన్నారు. తండ్రి, వాక్యము మీరే కదా, మీరే కదా వాక్యము నా తండ్రి. ఆకాశము గతించిపోతుంది, భూమి గతించిపోతుంది, మీ మాటలు గతించవు కదా. అటువంటి శ్రేష్టమైన మాటలు వినే భాగ్యాన్ని నాకును మాకును మీరు ప్రసాదించినందుకై వేలాది వేల వందనాలు స్వామి. దయచేసి ప్రభా, బిడ్డల్ని మీరు ముట్టండి. నీ వాక్యము చేత ప్రతి బిడ్డ బలపరచబడుటకు సహాయం చేయండి. ప్రతి బిడ్డ స్థిరపరచబట్టుకు సహాయం చేయి. యేసు ప్రభుల నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్. ఆగస్టు మాసం 3వ తారీఖు 2025 ఆదివారం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము 9వ అధ్యాయం మొదటి వచనం నుండి. షేబాదేశపు రాణి సొలొమోనును గూర్చిన ప్రసిద్ధిని వినినప్పుడు గూఢమైన ప్రశ్నల చేత సొలొమోనును శోధింపవలెనని కోరి మిక్కిలి గొప్ప పరివారమును వెంటబెట్టుకుని గంధవర్గములను విస్తారముగా బంగారమును రత్నములను ఒంటెల మీద ఎక్కించుకొని యెరూషలేమునకు వచ్చాది. ఆమె సొలొమోను వద్దకు వచ్చి తన మనస్సులోని విషయములన్నింటినీ గురించి అతనితో మాట్లాడాను. సొలొమోను ఆమె ప్రశ్నలన్నీ ఆమెకు విడదీసి చెప్పెను. సొలొమోను ఆమెకు ప్రత్యుత్తరము చెప్పలేని మరుగైన మాట ఏదియు లేకపోయెను. కృపగల దేవుని బిడ్డలు ఆలోచించాలి. షేబాదేశపు రాణి ప్రియులరా, సొలొమోను గూర్చిన ప్రసిద్ధిని వినినప్పుడు ఆయనను గూఢమైన ప్రశ్నల చేత సొలొమోనును శోధింపవలెనని కోరి మిక్కిలి గొప్ప పరివారమును వెంటబెట్టుకొని వచ్చాది.
ఆమె అనేక ప్రశ్నలు అడగాలి, ఆయన వద్ద నుండి జవాబులు వినాలి అని ఒక విధంగా శోధించటానికి, తర్వాత గొప్ప పరివారంతో ఆ తల్లి బయలుదేరి వచ్చాది. నేను మస్కట్ వెళ్ళినప్పుడు అక్కడ కొన్ని విషయాలు చూశాను. యోబు సమాధి ఒకటి, రెండవది షేబా దేశపు రాణి నగరు కూడా ఒకటి చూశాను. అప్పుడు అది పురాతనమైన నగరు, మట్టి గోడలతో దాన్ని నిర్మాణం చేశారు. ఇప్పుడు ఆ మట్టి గోడలు పైన మూత లేదు, కానీ ఆ మట్టి గోడలు అలాగా చిన్న చిన్న గోడలు నిలబడి ఉన్నాయి. ఆమె తానున్నటువంటి ఆ నగరు నుండి ఆ సముద్రంలోకి కాలువ తీసి ఒక ఓడలో ఆమె ప్రయాణమై యెరూషలేముకు వచ్చిందని చెప్తారు. ఆమె దగ్గర ఉన్నటువంటి విలువైన బంగారము, తర్వాత విస్తారమైన బంగారము రత్నములు ఒంటెల మీద ఎక్కించుకొని గంధవర్గములను విస్తారముగా ఆమె తీసుకొని వచ్చి సొలొమోనుకు బహూకరించినట్టుగా కనిపిస్తుంది. ఆమె వేసిన ప్రశ్నలన్నీ కూడా సొలొమోను గారు విడదీసి చెప్పాడు. సొలొమోను ఆమెకు ప్రత్యుత్తరము చెప్పలేని మరుగైన మాట ఏది కూడా లేదు. ప్రియులారా, గమనించాలి. శోధించటానికి వచ్చిన ఆ స్త్రీ అనేకమైన గంధవర్గముల చేత బంగారము, ముత్య రత్నాలు వీటిని కానుకగా తీసుకొని వచ్చి ఆయనకిచ్చి ఆమె అడిగిన ప్రతి ప్రశ్న కూడా వివరంగా తెలుసుకున్నది. ప్రియులారా, గమనించాలి. రాణి సొలొమోనునకు కలిగిన జ్ఞానమును, అతడు కట్టించిన నగరును, అతని బల్ల మీది భోజన పదార్థములను, అతని సేవకులు కూర్చుండుటను, అతని ఉపచారులు కనిపెట్టుటను, వారి వస్త్రములను, అతనికి గిన్నెల నింతు వారిని వారి వస్త్రములను, యెహోవా మందిరమందు అతడు అర్పించు దహన బలులను చూచినప్పుడు ఆమె విస్మయముంది రాజుతో ఇట్లా నేను.
ప్రియులారా, ఆమె సొలొమోను గారిని గూర్చి విన్నది వేరు. అయితే సొలొమోను గారికి కలిగిన ఆ గొప్ప జ్ఞానం, అతడు కట్టించిన నగరు, ఇవన్నీ కూడా ఆయన భోజన పదార్థాలు, ఆయన సేవకులు కూర్చుండుట, వారు ధరించిన వస్త్రాలు, ఇవన్నీ కూడా ఆమె చూసి ఆశ్చర్యపోయాది. యెహోవా మందిరమందు అతడు అర్పించు దహన బలులను చూచినప్పుడు ఆమె విస్మయముంది రాజుతో ఈ రీతిగా అన్నది, నీ కార్యములను గూర్చియు జ్ఞానమును గూర్చియు నేను నా దేశమందు వినిన వర్తమానము నిజవర్తమానమే, కానీ నేను వచ్చి దాని కనులారా చూచు వరకు వారి మాటలను నమ్మక ఉంటిని. నీ అధిక జ్ఞానమును గూర్చి సగమైనను వారు నాకు తెలుపలేదు. నిన్ను గూర్చి నేను వినిన దానికంటే నీ కీర్తి ఎంతో హెచ్చుగానున్నది అని చెప్పారు. ప్రియులారా, షేబాదేశపు రాణి మా దేశంలో నిన్ను గూర్చి చెప్పిన దానికంటే నేను నేరుగా వచ్చి చూసినది చాలా ఎక్కువగా ఉంది అని సొలొమోను గారితో మాట్లాడుతూ వచ్చాది. ఆయన దేవుని మందిరంలో అర్పించేటటువంటి దహన బలులు కానీ, తరువాత తన సేవకులు ధరించేటటువంటి వస్త్రములు కానీ, ఆయన అధిక జ్ఞానమును గూర్చి కానీ కనులారా చూచినటువంటి ఆమె చాలా ఆశ్చర్యపోతూ వచ్చేది. నీ సేవకులు భాగ్యము మంచిది, ఎల్లప్పుడూ నీ సముఖమున నిలిచి నీ జ్ఞాన సంభాషణ వినుచుండు నీ సేవకులైన వీరి భాగ్యము మంచిది అని చెప్తూ వచ్చారు. మేమెక్కడో దూరాన ఉండి కొన్ని మాటలు విని ఆశ్చర్యపోతూ ఉన్నాం. అయితే నీ సన్నిధానంలో ఉన్న సేవకుల భాగ్యము చాలా గొప్పది. ఎందుకంటే వారు నిత్యము నీ సేవకులైన వీరు నీ జ్ఞానవాక్యాలను వింటూ ఉంటారు కాబట్టి నీ దేవుడైన యెహోవా సన్నిధిని నీవు రాజువై ఆయన సింహాసనం మీద ఆసీనుడై ఉండునట్లు నీ అందు అనుగ్రహము చూపినందుకు నీ దేవుడైన యెహోవాకు స్తోత్రములు కలుగునుగాక.
ఇజ్రాయేలీలను నిత్యము స్థిరపరచవలెనన్న దయాలోచన నీ దేవునికి కలిగినందున నీతి న్యాయములను జరిగించుటకై ఆయన నిన్ను వారి మీద రాజుగా నియమించాను అని చెప్పాది. ప్రియులరా, సొలొమోను గారి జ్ఞానమును బట్టి వారి దేవుడైన యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాది. ఎందుకంటే ఆ కృప కలిగిన దేవుడు నిత్యము ఇజ్రాయేలీయులను స్థిరపరచవలెనన్న ఆయన దయా ఆలోచన నీ పట్ల దేవునికి కలిగి ఉన్నందున నీతి న్యాయములను జరిగించుటకై ఆయన నిన్ను వారి మీద రాజుగా నియమించాడని చెప్పాది. ఆమె రాజునకు 240 మణుగుల బంగారమును, విస్తారమైన గంధవర్గములను, రత్నములను ఇచ్చాను. షేబాదేశపు రాణి రాజైన సొలొమోనునకిచ్చిన గంధవర్గములతో సాటి అయినదేదియు లేదు. ప్రియులారా, ఆమె రాజుగారికి ఇచ్చినటువంటి కానుకలు 240 మణుగుల బంగారం, విస్తారమైన గంధవర్గాలు, ఎన్నో విలువైనవి ఆయనకు ఇచ్చారు. ఆమె తెచ్చిన కానుకలు నిజంగా ఎంతో గొప్పవి. ప్రియులారా, 9వ వచనాన్ని నేను పూర్తి చేశాను. ఆమేన్.